ఇప్పటి వరకు 64 మంది ఎమ్మెల్యేలకు సీట్లు కన్ఫర్మ్ చేసేసింది వైఎస్ఆర్సీపీ. ఒక రకంగా తాంబూలాలు ఇచ్చేసింది. మీ ఇష్టం, ఇంకా మీరు ఎలాంటి ప్రచారం చేసుకొని ఎలా గెలుస్తారో మీ ఇష్టం అంటూ వదిలేసింది. ఒక రకంగా వాళ్ళందరికీ గుడ్ న్యూసే, ఫిక్స్డ్, వాళ్ళనైతే ఇంకా మార్చరంట దాదాపుగా. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ గెలవాలి అనే కండిషన్ అయితే పెట్టారంట జగన్మోహన్ రెడ్డి గారు. Why not 175 నినాదం ఏవైతే ఉందో అందులో ఈ 64 అనేది చాలా కీలకం అంట. అందుకే ముందుగా ప్రకటించేశారు, వీళ్ళ గెలుపు చాలా అవసరం అనేది. తర్వాత ప్రకటించబోయే సీట్లు ఖచ్చితంగా గెలిచే సీట్లు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. వాటితో పాటు 24 కూడా గెలిస్తే ఆయన అనుకున్న why not 175 లక్ష్యం నెరవేరుతుంది అనేది. ఎందుకంటే ఇప్పటికే చాలామంది రాజకీయ మేధావులు కానీ చెబుతున్నమాట. ఎందుకంటే కీలకమైన కమ్మ నియోజకవర్గాలు, కాపు నియోజకవర్గాల్లో చాలా మార్పులు చేశారు సార్. అలాగే అతిరథ మహారథులు ఉన్నవారు ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి, అలాగే సత్యవేడు, కోడుమూరు, గూడూరు ఇలా ఎస్సీ స్థానాల్లో సిట్టింగులను పక్కన పెట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అందుకే ఆ సిట్టింగులకి నచ్చక పార్టీలు మారిపోతున్నారు. అంటే అంత డేరింగ్, అంత సాహసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు సీట్లు ఎవరైతే దక్కినాయో, ఎవరినైతే ఇన్ఛార్జీలుగా ప్రకటించారో వాళ్ళందరూ గెలుపుకు కృషి చేయాలి, గెలిచి తీరాలి, ఇందులో రెండో థాట్ లేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా చెప్తున్నమాట. ఒకవేళ ఇప్పుడు ఓటమి పాలయ్యారంటే వాళ్ళకి 100% ఇంకా వైసీపీలో వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేనట్టే. ఇంక రెండోసారి వాళ్ళకి సీట్ ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అనేది ఖచ్చితం. అంటే ఆ రూలు చెప్పారో లేదో తెలియదు కానీ ఏది ఏమైనా సిట్టింగ్ ఎమ్మెల్యేలను సైతం పక్కన పెట్టి సామాజిక న్యాయం పేరుతో అవకాశాలు ఇస్తున్నారు అంటే వాళ్ళందరూ గెలుస్తారు అనే ఆశ, నమ్మకం, ధీమానే. మరి ఇప్పుడు ఆ 64 మందికి ఇది ఒక పరీక్ష, ఒక సవాల, ఏం చేస్తారో చూడాలి.